ప్రభుత్వ ఆసుపత్రి సర్జికల్ గ్యాస్ట్రో ఎంటరాలజీ వైద్యులు ఎటువంటి ఆపరేషన్ చేయకుండానే మందులతోనే ఆరోగ్యం ప్రసాదించి రోగికి ఉపశమనం కలిగించారని సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ తెలిపారు. రోగికి చేసిన వైద్యం గురించి డాక్టర్ కిరణ్ కుమార్ మీడియాతో మాట్లాడారు. కృష్ణా జిల్లా గన్నవరానికి చెందిన ఓ రోగి పేరు పి నరసింహారావు. గత నెల 23వ తేదీన ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధితో అత్యవసర విభాగానికి వచ్చాడు. గొంతులో తీవ్రమైన దగ్గు, ఆయాసం, గుండె నొప్పి, గుండె మంటతో బాధపడ్డాడు. అతిగా మద్యం సేవించడం వలన వాంతులు చేసుకున్నాడు. వాంతుల దెబ్బకు అన్న వాహికలో చీలిక వచ్చింది. ఆ చీలిక కాస్త ఊపిరితిత్తుల్లోకి వెళ్ళింది. దాన్ని ఎండోస్కోపీ ద్వారా వైద్యం అందించి మందులతో ఆరోగ్యవంతం చేసినట్లు ఆయన చెప్పారు. వెంటిలేటర్ పై ఉన్న పేషెంట్కు వైద్యులు సమయస్ఫూర్తితో వ్యవహరించి సకాలంలో వైద్యం అందించి రోగికి ఉపశమనం కలిగించారని ఆయన వివరించారు.
హాస్పిటల్ కూడా ఎక్కి దిగి ఎవరు పట్టించుకోక ఇబ్బంది పడుతూ తీవ్రమైన దగ్గు, ఆయాసం, గుండె నొప్పి, గుండె మంట, వీటితో సెప్టిక్ షాక్లోనే వచ్చినట్టు అనిపిస్తూ ఉంది. That మీడియాస్టైనైటిస్ కానీ అలానే ప్లూరల్ ఎఫ్యూజన్ కూడా ఉంది. ఏ ఆహారం కూడా మింగుడుబాటుని స్టేజ్లో తినలేక ఇబ్బంది పడుతూ ఏ కొద్ది తిన్నా కూడా దగ్గు రావటం, ఆయాసం రావడంతో చాలా ఇబ్బందులు గురయ్యాడు. ప్రాథమికమైన పరీక్షలు చేసిన తర్వాత సిటీ స్కాన్ చెస్ట్ ఎన్ని చేసిన తర్వాత ఈసోఫేగో బ్రాంకల్ ఫిస్టులా లాగా ఒక డయాగ్నోసిస్ టెంటేటివ్గా పెట్టారు. ఆ తర్వాత అసలు ఇది ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది అన్న క్రమంలో ఈసోఫేగోస్కోపీ, అప్పర్ జీ ఎండోస్కోపీ అంటారు, అది కూడా చేయడం జరిగింది. దాంట్లో వర్టికల్ టేర్ ఉంది. దీన్ని యూజువల్గా బోన్హెస్ సిండ్రోమ్ అంటారు, అంతే కదా, బోన్హెస్ సిండ్రోమ్ అంటారు. దీన్ని యూజువల్గా చాలామందికి స్పాంటేనియస్ రప్చర్ ఆఫ్ ఈసోఫేగస్ అంటారు. దాదాపు 20 సెంటీమీటర్ల oesophagus upper end of the stomach వర్టికల్గా ఒక చీలికలాగా వచ్చేసేసి అక్కడి నుంచి లంగ్స్ ఇన్ఫెక్షన్ వచ్చేసేసి చాలా ఇబ్బందులు పడతాం. దీన్ని కన్జర్వేటివ్గా మేనేజ్మెంట్తోనే వీళ్ళు మన పేషెంట్ రికవర్ అవడం జరిగింది. ఒక్కోసారి స్టెంట్ కూడా వేయాల్సిన అవసరం ఉంది, కానీ ఒక్కోసారి ఇబ్బంది పాలయ్యి ఒక్కోసారి ఎక్కువ రక్తం కక్కుకొని హిమటమెసిస్ వచ్చి చనిపోయిన పేషెంట్లు కూడా మనం చాలామందిని చూస్తూ ఉంటాం. బట్ ఈ పేషెంట్ అయితే హిమటమెసిస్ రాలేదు, కానీ ఇన్ఫెక్షన్ అయితే broad spectrum antibiotics, lung infection కానీ ఆ మీడియాస్టినైటిస్ అన్నీ తగ్గినాయి. స్లోగా ఈ అల్సర్ కూడా విత్ మెడికల్ మేనేజ్మెంట్, మంచి యాంటీబయాటిక్స్ కానీ యాంటాసిడ్స్ కానీ పీపీపీ.